నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి ఎ.రాజరాజేశ్వరి గారు రచించిన భలే మంచి చౌక బేరము అనే కథను విందామండి. ఈ కథ ఆంధ్రభూమి సచిత్ర మాసపత్రికలో ఏప్రిల్ 2010లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అది స్వప్నలోక అపార్ట్మెంట్. అంతా కలిసికట్టుగా సఖ్యతగా ఉంటారు. ఉద్యోగస్తులంతా ఆఫీసులకు వెళ్ళిపోయాక ఆడవారంతా తమ తమ పనులు త్వరగా ముగించుకునో వాయిదా వేసుకునో ఓ చోట చేరతారు. వారి మధ్య అది ఇది అని తేడా లేక అన్ని రకాల కబుర్లు దొర్లుతూ ఉంటాయి. శ్రీవారి ముచ్చట్లు, వండుకున్న వంటలు, టీవీ సీరియల్స్, సినిమాలు, రాజకీయాలు, వారి మధ్య రాని టాపిక్కే ఉండదు. నవ్వులు కేరింతలతో ఆ ప్రాంతమంతా మారుమ్రోగుతూ ఉంటుంది. తెల్లారితే చాలు పక్షి తీర్థం పక్షుల్లా ఎక్కడెక్కడి నుండో రకరకాల వస్తువులు అమ్ముకునే వాళ్ళు అక్కడికి వచ్చి వాలిపోతారు. తమకు పనికొచ్చినా రాకపోయినా గీచి గీచి బేరమాడి సేల్స్ మ్యాన్ల సహనాన్ని పరీక్షిస్తూ చాలా చౌకగా వస్తువుని తమ సొంతం చేసుకుని మురిసిపోతూ ఉంటారు. ఇక తిరగలేకనో సేల్స్ టార్గెట్ పెంచుకోవాలనో సాధారణంగా వస్తువులు అమ్ముకుని వెళ్ళటం జరుగుతుంది. ఆ గుంపులో నీలిమ, సరళ, రాణి, వసంత, కరుణ, శ్రీదేవులు కాకుండా లక్ష్మీ శారదలు కూడా ఉన్నారు. సేల్స్ మ్యాన్ని బురిడీ కొట్టించి మరీ వస్తువును పొందినందుకు నలుగురిలోనూ తమ విలువ పెరిగినట్టు మురిసిపోతారు. ఆ గుంపుతో పాటు లక్ష్మీ శారద కలిసిన సాధారణంగా అవసరం లేని వస్తువుల జోలికి వారు వెళ్లరు. ఇలా పనికిమాలిన వస్తువులు కొని డబ్బులు వేస్ట్ చేయొద్దని చెప్పి చెప్పి వారి భర్తలు విసిగిపోయారు. నయాన భయాన అదిలించినా కూడా వారి బలహీనతను మానిపించలేక అక్కడ కాపలా ఉండే సెక్యూరిటీ గార్డుతో no entry for sales man అనే బోర్డు పెద్ద అక్షరాలతో పెట్టించినా ఏం లాభం? వారటు ఆఫీస్కు వెళ్ళగానే పదికి పరకకి కక్కుర్తిపడి వారిని చూసి చూడనట్టు లోపలికి వదిలేస్తారు. ఆ రోజు వారి వారి భర్తలు ఆఫీసులకు వేంచేశాక యథాప్రకారం అంతా గుమిగూడి మహిళా సభను నిర్వహిస్తున్నారు. కబుర్లు నవ్వులతో వాతావరణం హోరెత్తిపోతోంది. ఎవరో ఇద్దరు అపరిచిత వ్యక్తులు వారి ముందు నిలబడేసరికి వారి వాక్ ప్రవాహానికి అంతరాయం కలిగి అంతా నిశ్శబ్దమైపోయి ఎవరు మీరన్నట్టు ప్రశ్నార్థకంగా చూశారు. వారిద్దరూ అమ్మాయిలే. సుమారు 20-25 మధ్య వయసులో ఉన్నారు. అప్పటిదాకా బాగా తిరిగారు కాబోలు మొహంలో చిరు చెమటలు అరసలా తొంగి చూస్తున్నాయి. వారి చేతిలో బరువుగా వేళ్లాడుతున్న బ్యాగులను చూస్తే వారు సేల్స్ గర్ల్స్ అని తెలుస్తూనే ఉంది. వారు తెచ్చిన వస్తువులు ఏమై ఉంటాయి అని గృహిణుల మొహంలో ఆతృత తొంగి చూస్తోంది. ఎవరు మీరు? ఆ బ్యాగుల్లో ఏమున్నాయి అని కుతూహలంగా అడగటంతో ఆ అమ్మాయి మొహం విప్పారింది.
నమస్కారం అండి, నా పేరు స్వప్న, ఈమె కల్పన. మేము గోవిందా కంపెనీ వారి తరపు నుండి సేల్స్ ప్రమోట్ చేస్తాము. మా కంపెనీకి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. అవి నాణ్యమైనవే కాక ఇతర కంపెనీల ధరల కన్నా చౌక కూడా. మా కంపెనీకి లాభాల కన్నా కస్టమర్ల సంతృప్తే ముఖ్యం. కస్టమర్లనే కాదు, మమ్మల్ని కన్నబిడ్డల్లా చూస్తుంది. అమ్మకాలు పెరిగే కొద్దీ మాకు ప్రోత్సాహక బహుమతులు ఇస్తుంది. అందుకే మమ్మల్ని ఆదరించి అన్నం పెట్టే కంపెనీ అభివృద్ధి కోసం కష్టపడి పనిచేస్తాం. వారి కష్టాల ఏకరువుకు జాలిపడ్డ రాణి వాళ్ళని కూర్చోమని చెప్పి లోపలికి వెళ్ళి మంచినీళ్ళు తెచ్చిచ్చింది. ఆడవాళ్లు ఆలోచనలు పడ్డారు. ఇదివరకు ఎన్నడూ గోవిందా కంపెనీ పేరు విన్నట్టు గుర్తులేదు. కొత్త కంపెనీనా? ఇంతకీ ఏమున్నాయి మీ దగ్గర అంది నీలిమ కాస్త ఆతృత కనపరుస్తూ. భలే వారండి, మార్కెట్లో ఎవరిని అడిగినా మా కంపెనీ పేరే చెప్తారు. మా దగ్గర లేని వస్తువు ఉండదు అని చిరునవ్వులు వలకబోస్తూ బ్యాగు తెరిచి ఒక్కో వస్తువును ప్రదర్శించసాగారు. అవి బ్రష్లు, టూత్పేస్ట్లు, కొబ్బరి నూనెలు, దువ్వెనలు లాంటి సాధారణ సామానులే. వాటి ప్యాకింగ్ స్టైల్ ప్రముఖ కంపెనీల ఇమిటేషన్లా అనిపిస్తున్నాయి. రేట్లు కూడా ఇంచుమించు సమానంగానూ ఇంకొంచెం ఎక్కువగానూ ఉన్నాయి. ఎవరికేం కావాలో తీసుకోండి మేడం. ఒకసారి మా ప్రోడక్ట్ వాడారంటే మళ్ళీ మళ్ళీ ఇవే కావాలని మాకు ఫోన్లు చేసి మరీ రప్పిస్తారు, తీసుకోండి అన్నారు. ఆ సామాను చూసి మహిళా మణులు పెదవి విరిచారు. ఇవెక్కడైనా దొరికేవే, వీటి కోసమైనా ఎంత బిల్డప్లు ఇచ్చారు? రేట్లు కూడా ఎక్కువే ఉన్నాయి, మాకేమీ అవసరం లేదు అంది సరళ. ఆ అమ్మాయిల మోహంలో కంగారు కనిపించింది. ఆగండి మేడం, ఈ రేట్లు చూసి కంగారు పడకండి. వీటిలో ఏది తీసుకున్నా 20% డిస్కౌంట్ ఇస్తాము. కావలసిన వాళ్ళు కొనుక్కోవచ్చును, బలవంతమేమీ లేదు. అయితే మా కంపెనీ ఈ మధ్యనే సరికొత్తగా టీ తయారీని మొదలుపెట్టింది. ఇది డార్జిలింగ్ టీతో సమానంగాను అంతకంటే ఎక్కువ రుచిగాను ఉంటుంది. దీన్ని ప్రజల్లోకి తేవటానికి మా కంపెనీ ఒక ప్రయోజనకర మార్గాన్ని ఎన్నుకుంది. ముందుగా 50 మంది వాల్యుబుల్ కస్టమర్స్ని ఎంచుకుని వాళ్ళకి మా టీని ఫ్రీగా సప్లై చేస్తాము. ఒక 2 వారాలు మీరు వాడి చూసి మేము వచ్చినప్పుడు మా టీ గురించి మీ అభిప్రాయం చెప్పాలి. ఈ టీ పొడి నచ్చిందంటే ఒక సంవత్సరం పాటు మా కంపెనీ మీకు ఉచితంగా సప్లై చేస్తుంది. ఒకవేళ మీకు నచ్చలేదనిపిస్తే మాకు నిరభ్యంతరంగా మీ అభిప్రాయం చెప్పి ప్రస్తుతం మీరు వాడే కాఫీ కానీ టీ కానీ ఏదైనా సరే మా కంపెనీ సొంత ఖర్చులతో మీకు ఫ్రీగా సప్లై చేస్తుంది చెప్పారు. మహిళల రియాక్షన్ కోసం ఆ అమ్మాయిలు 2 నిమిషాలు మాటలాపారు. వారు ఊహించినట్లే అందరి మొహాల్లో చెప్పలేనంత ఆశ్చర్యం. లోకంలో ఎక్కడైనా ఇంత పిచ్చివాళ్ళు ఉంటారా అన్న అపనమ్మకము పోటీ పడసాగాయి. ఏనుగు చచ్చినా బ్రతికినా ఒకటే విలువ అన్నట్లు వాళ్ళ కంపెనీ బ్రాండ్ నచ్చినా నచ్చకపోయినా సంవత్సరం పాటు ఫ్రీ సప్లై అంటే ఆ కంపెనీ వాడెవడో త్వరలో నెత్తిన బట్టేసుకోవటం ఖాయం అనుకుని ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ, దీనివల్ల మీకొచ్చే లాభం ఏంటి? ఏడాది ఫ్రీ సప్లై అంటే చాలా నష్టం కదా అంది శ్రీదేవి ఆరాగా.
తాము చెప్పబోయే విషయానికి నాందిగా ఆ అమ్మాయిలు పెదవులు తడుపుకున్నారు. మేము చెప్పబోయే విషయాన్ని దయచేసి ఒక 5 నిమిషాలు ఓపికగా విన్నారంటే మీరు ఇంకా ఆశ్చర్యపోతారు అని తమ సంచిలో నుండి అందంగా లామినేషన్ చేసి ప్రింట్ చేసి ఉన్న కార్డు తీశారు. దానిలో గోవిందా కంపెనీ పేరు, ఊరు రాసింది. అందరిలో ఆసక్తి చోటు చేసుకుంది, అందులో ఏముందా అని. ఆ అమ్మాయిలు తమ కంపెనీ స్కీమ్ గురించి చెప్పసాగారు. ఇంతవరకు మా గోవిందా కంపెనీ తయారు చేసిన ఉత్పత్తులన్నీ ఒక ఎత్తైతే, ఇప్పుడు కొత్తగా తయారు చేసిన ఈ చాయ్ పౌడర్ మార్కెట్లో విడుదల చేసి సక్సెస్ కావాలని ప్రెస్టీజియస్గా తీసుకుంది. దీని గురించి జనాలకు తెలియాలంటే టీవీ, రేడియో, పత్రికల్లో పెద్ద ఎత్తున ప్రచారం కావాలి. అందులో నటించే నటులకు పారితోషికం కోట్లు ఇచ్చుకోవాలి. అదీగాక తమ ప్రకటన ప్రమోట్ చేసినందుకు మీడియా వారికి ఫీజు చెల్లించాలి. తీరా అంత డబ్బు ఖర్చు పెట్టి మార్కెట్లో విడుదల చేశాక ఈ ప్రోడక్ట్ కస్టమర్స్కు నచ్చక తిరస్కరిస్తే మా కంపెనీకి కోట్లలో నష్టం వస్తుంది. అందుకని మా కంపెనీ అన్ని విధాలా ఆలోచించి కొత్త పథకం ఎన్నుకుంది. దీని వలన అది లాభపడటమే కాక తమ టీ పొడిని కొత్త పంధాలో జనానికి పరిచయం చేస్తూ ప్రతి ఊరిలో 50 మంది అదృష్టవంతుల ఇంటి తలుపు తట్టాలని నిర్ణయించుకుంది. దీని వలన ఇరు వర్గాలు లాభపడతాయి. తక్కువ ఖర్చుతో మా సేల్స్ పెరగటమే కాకుండా అదృష్ట లక్ష్మి వరించిన వారు కూడా చాలా లాభపడతారు. దీని ప్రకారం టీ పౌడర్ ఒక సంవత్సరం పాటు ఫ్రీగా అందుకోవటమే కాదు, మా ప్రచారంలో భాగంగా వారి వారి ఇష్టానుసారం ఎటువంటి కండిషన్లో లేకుండా వారికి నచ్చే బహుమతులు ఎంచుకునే అవకాశం కూడా అందజేస్తుంది. ఎవరికి ఎన్ని బహుమతులైనా సరే తీసుకోవచ్చును. మా కంపెనీ మీరు ఎన్నుకున్న వస్తువులు మీ ఇంటికి చేర్చే బాధ్యత మా డిస్ట్రిబ్యూటర్కి అప్పచెప్పింది. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు డిస్ట్రిబ్యూటర్ భరించుకోవటానికి సిద్ధంగా లేడు. ఎందుకంటే ఇది కొత్త ప్రోడక్ట్ కాబట్టి ట్రాన్స్పోర్టు కస్టమర్లే భరించాలని కండిషన్ పెట్టాడు. అందుకే నామమాత్రంగా వారు తీసుకునే వస్తువుల విలువను బట్టి మేము రుసుము వసూలు చేస్తాము. వారి వాగ్ధాటికి ఆడవారంతా మంత్రముగ్ధుల్లా మారిపోయారు. కంపెనీ వారిచ్చే బహుమతులు ఏమై ఉంటాయా అని వారి మొహాల్లో ఆతృత, కుతూహలం తొంగి చూస్తున్నాయి. వారి కుతూహలాన్ని క్రీగంట గమనిస్తున్న అమ్మాయిలు మళ్లీ మొదలుపెట్టారు. మా కంపెనీ వస్తువుల విలువను బట్టి 4 గ్రూపులుగా విభజించింది. గ్రూప్ ఏలో pressure cooker, water filter, mixie, wet grinder వస్తాయి. ఈ వస్తువులు ఏవి కావాలనుకున్నా ప్రతి ఒక్కదానికి 250 మాత్రమే registration cum transport charge. Group below washing machine, fridge, colour TV, డివిడీలు ఉంటాయి. ఇవి కావాలనుకుంటే కేవలం 500 కడితే చాలు. గ్రూప్ సిలో car, motor bike, plasma TV పెద్ద సైజుది, 100 గ్రాముల బంగారం, ఏ వస్తువుకైనా 1000 రూపాయలు కడితే మీ సొంతం అవుతాయి. ఇంకా ఆఖరిది బంపర్ ఆఫర్ గ్రూప్ డిలో మా సొంత ఖర్చులతో ఫారిన్ ట్రిప్, 200 గజాల ఫ్లాట్లు, టీవీలో నటించే ఉత్సాహం ఉన్నవారికి మా కంపెనీ తన సొంత ఖర్చుతో శిక్షణ ఇప్పించి ప్రముఖ టీవీ ఛానల్స్లో యాంకర్లుగా కానీ నటులుగా కానీ వారి ఇష్టాన్ని బట్టి ప్రవేశం లభిస్తుంది. దీనికి 1500 కడితే చాలు. మీరు కోరుకున్న వస్తువులు 2 వారాల్లో మీ గుమ్మంలో వాలుతాయి. రకరకాల వస్తువులు వారిని ప్రలోభ పెడుతున్నా డబ్బు కట్టాలనేసరికి మొహమొహాలు చూసుకున్నారు. రకరకాల అనుమానాలు కలుగుతూ వారి మొహంలో రంగులు మారాయి. మీరేమీ మమ్మల్ని అనుమానించాల్సిన పని లేదు మేడం, మా డిస్ట్రిబ్యూటర్కి ఫోన్ చేస్తాము. ఈ స్కీమ్ నిజమో కాదో కనుక్కుని మీ డౌట్లన్నీ తీర్చుకున్నాకే మా స్కీమ్లో చేరండి. ఇదిగో ఈ రసీదు బుక్ చూడండి. నమ్మకం ముఖ్యం దేనికైనా. ఇప్పటికి 30 మంది సభ్యులు మా స్కీమ్లో చేరారు. ఇంకా 20 మంది అదృష్టవంతులు మాత్రమే మిగిలారు. అందరూ సభ్యులయ్యాక ఒక్కసారే మా కంపెనీకి తెలియజేస్తే ఆ లిస్టు ప్రకారం సామాను మా డిస్ట్రిబ్యూటర్కి పంపిస్తుంది. ఆడవారి మొహాల్లో ఆశ నిరాశలు దోబూచులాడసాగాయి. ఇంతవరకు వారికి అటువంటి అనుభవం ఎదురు కాలేదు. నమ్మి డబ్బు కడితే మోసపోతామని అనుమానం. వద్దు పొమ్మంటే సిరిరా మోకాలడ్డం పెట్టినట్లు అవుతుంది. ఏం చేయాలో వారు నిర్ణయించుకోలేకపోతున్నారు. తమలో తాము తర్జన భర్జన పడసాగారు. వారి ఫీలింగ్స్ గమనించిన కల్పన తన సెల్ నుండి డిస్ట్రిబ్యూటర్కు ఫోన్ చేసి వారికి ఇచ్చింది. మా సార్ లైన్లో ఉన్నారు, మీ అనుమానాలన్నీ తీర్చుకోండి అంటూ. ఒకరి తర్వాత ఒకరు ఫోన్లో మాట్లాడి తమ మనసులోని అనుమానాలన్నీ తీర్చుకుని, ఇందులో మోసం లేదు, తమకి ట్రాన్స్పోర్ట్ ఛార్జీ తప్ప ఇంకా ఎలాంటి ఖర్చు ఉండదు, ఈ స్కీము నమ్మదగిందే అని ఏకగ్రీవ నిర్ణయానికి వచ్చారు. టీవీలో నటించాలని, యాంకరింగ్ చేయాలని ఎప్పటి నుండో కలలు కంటున్న వసంత చటుక్కున లేచి తనకు పట్టబోయే అదృష్టానికి మురిసిపోతూ ఎప్పటి నుండో తను దాచిపెట్టుకున్న 1500 తెచ్చి స్వప్న చేతికిచ్చింది. రాబోయే కాలానికి కాబోయే మహానటికి మా శుభాకాంక్షలు. 2 వారాల్లో ఆశా టీవీ వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారు. ఈ రసీదు జాగ్రత్తగా పెట్టుకుని వారు అడిగినప్పుడు ఇది చూపించాలి అంది స్వప్న. వసంత చొరవ చూపించిన తర్వాత ఒకరి తర్వాత ఒకరు లేచి తమకు కావలసిన వస్తువుల లిస్టు చెప్తూ డబ్బులు కట్టసాగారు. నీలిమ, శ్రీదేవి అప్పు చేసి మరీ డబ్బు కట్టేశారు. కొంతమంది చౌకగా వస్తున్నాయి కదా అని 2-3 వస్తువులు కూడా ఎంచుకుంటూ ఉంటే లక్ష్మీ, శారద వారించాలని చూసినా వారు వినిపించుకోకపోవటంతో మౌనం వహించారు. వారిద్దరూ తీసుకోకపోవటంతో మీరేమీ తీసుకోలేదు మేడం, తీసుకోండి, మీ ఫ్రెండ్స్ అంతా ఈ క్షణం నుండి అదృష్టవంతులవుతున్నారు అన్నారు. శారద అయిష్టంగా తలూపింది. మా ఇంట్లో ఒప్పుకోరు, అన్నీ ఉన్నాయి, నాకేం వద్దు అంది. అప్పు చేసి కొనేది లేదు, మా ఆయనకు లెక్కలు చెప్పాలి, నాకు కూడా వద్దు అని లక్ష్మి తేల్చేసింది. వీళ్ళందరినీ చూసిన తర్వాత ఇంటికొచ్చే లక్ష్మిని కాదన్నామని మీరే అనుకుంటారు, ఇంకెవరైనా ఉన్నారా మేడం వస్తువులు తీసుకున్న వాళ్ళు అని డబ్బులిచ్చిన వారందరికీ టీ పొట్లాలు పంచసాగారు. కరుణ, సుధా లేచి ఇంటి స్థలానికి కారుకి డబ్బు కట్టేశారు. రాణికి కసిగా ఉంది. ఎప్పటి నుండో నెక్లెస్ కొనమని మొగుణ్ణి పోరుతోంది. అదిగో ఇదిగో అంటాడు గాని డబ్బులు విదల్చడు. నువ్వు కొనేదేమిటి, 100 గ్రాముల బంగారంతో నేనే బోలెడు నగలు కొనుక్కుంటాను అని.
రాణి కూడా ఇంటి ఖర్చులకు ఇచ్చిన డబ్బులో దాచుకున్నది తెచ్చి రసీదు తీసుకుంది. మీరందరూ లక్కీ మెంబర్స్ అయినందుకు చాలా thanks madam. 2 వారాల్లో మీ సామాను మీకు చేరుతుంది. రసీదులు జాగ్రత్తగా దాచుకోండి అంతవరకు. ఇక మేము వెళ్ళొస్తామంటూ దాదాపు 10,000కు పైగా డబ్బు కలెక్ట్ అయినందుకు వారు ఎంతగానో సంతోషించి ఆనందంగా వెళ్ళిపోయారు. తాము పొందబోయే వస్తువుల గురించి మురిసిపోతూ ఆకలి దప్పులు కూడా మర్చిపోయి నవ్వులు కేరింతలతో చాలాసేపు గడిపేశారు. లక్ష్మీ శారదలు దురదృష్టవంతులని, పీనాసి పీచులని జోకులు వేసుకున్నారు. ఇంతకీ ఈ విషయం ఇంట్లో చెప్పాలా వద్దా అని ఎటూ తేల్చుకోలేక 2 గ్రూపులుగా విడిపోయారు. కొంతమంది చెప్పాలని, మరి కొంతమంది సామాను వచ్చే వరకు చెప్పకుండా సడన్ సర్ప్రైజ్ చేద్దామని వాదించుకున్నారు. తెల్లగా తెల్లవారింది. రోజు కన్నా ఇంకొంచెం త్వరగా మహిళా మణులు గుమిగూడారు. ఆ అమ్మాయిలు వర్ణించినంత గొప్పగా లేదు టీ పొడి, ఎంత వేసినా చిక్కదనమే లేదు. మా ఆయన అయితే టీ బాగాలేదని తాగకుండానే వదిలేశాడు అంది నీలిమ. తమ భర్తలు తిట్టారని కొందరు, డబ్బులిచ్చినట్లు చెప్పలేదని కొందరు తమ అనుభవాలు చెప్పుకున్నారు. వాళ్ళిచ్చిన రసీదు కార్డు మా ఆయన చూశారు. దాని మీద వాళ్ళ ఫోన్ నెంబర్ ఎక్కడా లేదన్నారు. ఆ అమ్మాయి ఫోన్ చేసి ఇస్తే మనం మాట్లాడాం కానీ నెంబర్ వాళ్ళు ఇవ్వలేదు. నెంబర్ తీసుకోవాలని మనకు తోచలేదు. వాళ్ళ మాటల గారడీలో పడి మనం మోసపోలేదు కదా అంది సరళ దిగులుగా. ఆమె ఏకంగా ఆశ కొద్దీ 3000 కట్టేసింది ఎక్కువ సామాన్ల కోసం. అలా ఎందుకు అనుకోవాలి, 2 వారాలు టైం ఇచ్చారుగా. ఆ అమ్మాయిలు మోసగత్తెల్లా లేరు. అన్నమాట ప్రకారం సామాను వస్తాయని ఆశిద్దాం అని పైకి అంటున్నా ఒక్కొక్కరికి మనసులో అనుమానం, భయం మొదలయ్యాయి. వారి జీవితంలో 2 వారాలు అత్యంత భారంగా, కాలం ఆగిపోయిందన్నంత నెమ్మదిగా గడిచాయి. వారు ఎదురు చూసిన రోజు రానే వచ్చింది. ఉదయం నుండి గోవిందా కంపెనీ వారు చేసే ఫోన్ కోసం, వారు పంపే సామాను కోసం ఒక్క క్షణం కుదురుగా నిలవక ఇంట్లోకి బయటకి కాలుగాలిన పిల్లుల్లా పచారులు చేస్తూనే ఉన్నారు. మధ్యాహ్నం గడిచిపోయి సాయంత్రం అవుతున్నా ఎవరి జాడా లేదు. తాము పూర్తిగా మోసపోయామన్న విషయం గ్రహించుకుని పాలిపోయిన మొహాలతో డీలా పడి కూర్చున్నారు. రోజులు గడుస్తున్నా అమ్మాయిల జాడగాని వస్తువుల జాడగాని లేనేలేదు. అంత తక్కువ డబ్బుతో ఖరీదైన వస్తువులు సొంతం చేసుకోవాలనే అత్యాశకు పోయి పోటీలు పడి మరీ వారి మాయమాటలు నమ్మేసి నెత్తికి కుచ్చుటోపి తగిలించుకున్నారు. తాము దాచిపెట్టుకున్న అన్ని రకాల డబ్బులు అతి తెలివితో పోగొట్టుకున్నారు. ఈసారి ఎవరైనా సేల్స్ మ్యాన్ లోపలికొస్తే నీ ఉద్యోగం పీకి పారేస్తామని వాచ్మెన్కి గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. రొటీన్గా అందరూ మాట్లాడుకుంటున్నా తమ తెలివి తక్కువతనానికి చింతిస్తూనే ఉన్నారు. అయితే కొసమెరుపుగా ఎవరూ ఊహించని అద్భుతమైన సంఘటన ఒకటి జరిగింది. చాలా రోజుల తర్వాత తిరిగి ఆ అపార్ట్మెంటులో సందడి నెలకొంది.
ఆ రోజు ట్రాన్స్పోర్టుకు డబ్బు కడితే కావలసిన వస్తువులు ఇస్తామని ఆ అమ్మాయి చెప్తూ ఉంటే శారదకి ఇదంతా బోగస్ అనిపించింది. తను వద్దని వారిస్తున్నా వినిపించుకోకుండా వాళ్ళు ఎగతాళి చేశారు. ఏదో ఆలోచన రావటంతో శారద తన సెల్ ఫోన్తో ఆ అమ్మాయిల ఫోటో తీసింది. ఈ విషయం ఎవరూ గమనించనే లేదు. ఇక ఆలస్యం చేయకుండా శారద ఆ ఫోటోలు చూపించి జరిగిన విషయం వివరిస్తూ కంప్లైంట్ ఇచ్చింది. గతంలో కూడా ఈ స్కీముకు సంబంధించిన కంప్లైంట్స్ వచ్చినా ఆధారాలు లేక ఏమీ చేయలేకపోయిన పోలీసులు ఈసారి శారద తీసిన ఫోటోల సహాయంతో ఆ అమ్మాయిలను వారి వెనుకున్న ముఠాను వలవేసి పట్టుకున్నారు. ఆ తర్వాత వారి వద్ద ఉన్న రసీదుల ప్రకారం ఎవరి డబ్బు వారికి తిరిగి రావటం నమ్మశక్యం కాని విషయంగా ఉంది. శారద గురించి ఎగతాళి చేసిన వారు ఆమెను ఒక హీరోయిన్లా చూడసాగారు. తమ డబ్బు తమకు ఇప్పించినందుకు పొగడ్తలతో ఆమెను ముంచెత్తసాగారు. ఇంకెప్పుడు తెలివి తక్కువ స్కీముల జోలికి వెళ్ళమని లెంపలేసుకున్నారు. అయితే లక్ష్మి వారిని అంత తేలిగ్గా వదల్లేదు. అవకాశం దొరికినప్పుడల్లా వారిని ఉడికిస్తూనే ఉంది. భలే మంచి చౌక బేరము, చెయ్యి జారిపోయింది కదు పాపం అంటూ ఆటలు పట్టిస్తూనే ఉంది. మొత్తానికి ఆ అపార్ట్మెంట్ వారికి సేల్స్ మెన్ల బెడద వదిలినందుకు మగవారు నిశ్చింతగా ఉన్నారు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం, దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.